ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమల స్వామివారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం. తిరుమల వెళ్తున్నారా? అయితే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది, ఈ రోజు వైకుంఠంలోని compartments భక్తులు వెయిట్ చేస్తున్నారు, ఏ ఏ దర్శనం వారికి అంటే ఎంత దర్శనం సమయం, అలాగే ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ దర్శనం, ఇంకా మూడు వందల రూపాయల టికెట్ దర్శనం ఎంత సమయంలో అవుతున్నది, అలాగే ఫ్రీ దర్శనం టోకెన్స్ ఎక్కడ ఇస్తారు, ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, రోజుకి ఎన్ని టోకెన్స్ ఇస్తారు, ఇలాంటి విషయాలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోని చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక దర్శన వివరాలు తెలుసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఇక తిరుమల వాతావరణం గురించి కూడా తెలుసుకుందాం. నిన్నటి రోజున ఉదయం నుంచి రాత్రి వరకు కూడా తిరుమలలో చిరుజల్లులు పడుతూ ఉన్నది. ఈ రోజు ఉదయం నుంచి కూడా లైట్గా వర్షం పడుతున్నది. చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తిరుమలకు వెళ్లే భక్తులు ముందు జాగ్రత్తలతో వెళ్ళడం మంచిదండి. ఇక ఈ రోజు దర్శన వివరాలు అయితే తెలియజేస్తాను. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని compartments ఖాళీగా ఉన్నాయి. ఈ రోజు భక్తుల రద్దీ సాధారణం కన్నా తక్కువగా ఉన్నది కాబట్టి ఈ రోజు శ్రీవారి సర్వదర్శనం కోసం వెళ్ళాలి అనుకునేవారు వెళ్ళొచ్చండి. ఉదయం ఎనిమిది గంటల పైన వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల పైన శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం పెరుగుతుంది. ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయలు విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని అరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. నిన్నటి రోజున శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఎనిమిది నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనమైనది.
ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఈరోజు బుధవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. ఈ రోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు. ఈ రోజు టోకెన్స్ ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలకు రెండు వేల ఐదు వందల అరవై ఏడు టోకెన్స్ అయితే ఉన్నాయి. ఈ టోకెన్స్ రెండు వేల ఐదు వందల అరవై ఏడు టోకెన్స్ అయిపోయిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వరు. ఇక ఈ రోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇస్తారండి. టోకెన్స్ మూడు వేల ఈ రోజు టోకెన్స్ మూడు వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారు. ఈ మూడు వేల టోకెన్స్ అయిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వరు కాబట్టి రేపటి ఉదయం మళ్ళీ ఆరు గంటలకు టోకెన్స్ ఇస్తారు. ఇక తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారిలో ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది. టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం నాలుగు లేదా ఐదు గంటల లోపల టోకెన్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. క్రౌడ్ తక్కువగా ఉంటే ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు వెళ్ళిన టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకొని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి ఎనిమిది వందల తొంభై మూడు రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు ఉదయం మొత్తం తొమ్మిది వందల యాభై ఐదు రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఎనిమిది వందల తొంభై మూడు రూమ్స్ అయిపోతే రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ ఇస్తారు. సిఆర్ఓ వద్ద ఉదయం నాలుగు గంటలకు క్యూ లైన్లోనికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ముందుగా రూమ్స్ తీసుకోవచ్చు. కాబట్టి ఉదయం నాలుగు నుంచి ఏడు గంటల లోపల వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే త్వరగా రూమ్స్ దొరుకుతాయి. ఉదయం ఏడు గంటల పైన వెళ్ళిన వారికి రూమ్స్ ఇవ్వరు అని కాదండి, రూమ్స్ అందుబాటులో ఉంటే త్వరగా దొరుకుతాయి, లేదంటే కాస్త ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుందండి.
తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు ఫ్రీ దర్శనం అంటే ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ట్రైన్లలో వచ్చే భక్తులకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, అలాగే బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న నివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు. మీరు ఎక్కడైనా టోకెన్ తీసుకుని నడిచి లేదా బస్సులో అయినా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి రెండు గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఉన్న టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు టోకెన్స్ ఇస్తూ ఉంటారు. టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది మాత్రం రష్ని బట్టి ఉంటుందండి.
ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.